హిందువుల మనోభావాల్ని దెబ్బతీయటం కాదా అని అరి మాట్లాడుతుంటే ఆయన ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలే. ఆ అన్ని లెటర్లు మా దగ్గర ఉన్నాయమ్మా, మా దగ్గర ఉన్నాయమ్మా, మా దగ్గర ఉన్నాయమ్మా అని అన్న తర్వాత ఆ వాళ్ళు మహిళలు ఏడుస్తున్నారు, అమ్మ ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తాం.
అది చూపించాలి కదా.
ఎందుకంటే ఆ క్రిందటి రోజే బోనం పెట్టారమ్మ అమ్మవారికి, ఆ క్రిందటి రోజే ఆమె యొక్క ప్రాణప్రతిష్ఠ చేసి జాతర జరుపుకున్నారు. మరి మరుసటి రోజు ఆమెకి ఏ విధమైనటువంటి కైంకర్యాలు ప్రసాదాలు ఇవ్వకపోతే ఎలా ఉంటది చెప్పండి?
అవును.
అసలు లోపల ఏం జరిగిందో చూడడానికి వెళ్తామంటే వాళ్ళ తరపు నుంచి నేను ఆ ఏసీపీని రిక్వెస్ట్ చేసి మహిళలను నన్ను పంపించండి సార్, మహిళలను పోమ్మా పో, హైలైట్ అయిపోదామని వచ్చావా పోవతలకి అనేసి అని అన్నాడు. నాకు ఇంకా అసలు శివాలెత్తిందమ్మా. అంటే నేను ఇందాక మాట్లాడాను చూసావా, ఏ ఇతర మతాలకు సంబంధించిన ఏ మహిళలైనా దాడికి వెళ్తే ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉందా? ఈ ప్రభుత్వానికి చెయ్యేసే దమ్ముందా? అక్కడ వీళ్ళ పాత్ర ఏంటి? ఏ జాతి పాత్ర వీళ్ళది? అది మానేసి ఈ విధమైనటువంటిది ఆ తర్వాత లోపలికి మహిళలు లోపలికి వెళ్తామని వెళ్ళేసరికి వాళ్ళని వెళ్ళనివ్వకపోతే అక్కడ ఉన్నటువంటి యువకులు అడ్డం పడితే వాళ్ళ మీద లాఠీ చార్జీ చేస్తే నేను వెళ్ళి అడ్డం పడ్డాను. ఎందుకంటే ఆడవాళ్ళ మహిళలు ముందుంటే వాళ్ళని ఆ దౌర్జన్యం చేయడం అనేది తగ్గుతుందని వెళ్ళిన తర్వాత నన్ను పట్టుకొని ఒక్క ఒక్క లాగ్ యువతలకి లాగేసేస్తే నా నా మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు తెగిపోయి ఇట్లా చీరలో పడిపోయింది. నేను చూసుకోలేదు, అది
మెడలో ఉన్న తాళిబొట్టు తెగిపోయి చీరలో పడిందా?
తెగిపోయింది. లాగ అసలు చీర దొరికితే చీర లాగేశారు, కుచ్చిళ్ళు లాగేశారు, చీరలు లాగేశారు, జుట్లు పట్టుకుని ఇచ్చేశారు.
ఇంత దారుణమైన అన్యాయమా?
మరి ఎందుకు priya chowdary, Priya Chowdary కి పేరు ప్రఖ్యాతలు కావాలా? ఎవడ్రా మాట్లాడేది? ఆ మాట్లాడి లాగేసి జుట్టు పట్టుకొని లాగేశారు. ఆ ఆ తర్వాత మళ్ళీ తర్వాత నేను అది కూడా గమనించలా, మళ్ళీ రిక్వెస్ట్ చేసా, అది అవి కూడా నేను పట్టించుకోలే. ఆడవాళ్ళని లోపలికి వెళ్ళనివ్వండి, అమ్మవారిని చూడనివ్వండి అంటే అసలు ఎక్కడా తగ్గకుండా పదే పదే అదే మాట మాట్లాడుతున్నాడు ఆయన. హైలైట్లు అయిపోదామని వస్తారు ఇక్కడికి, హైలైట్ అయిపోదామని వచ్చావా అని అంటే ఇంకా అప్పుడు నాకు మామూలుగా మండలేదన్నమాట. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆడవాళ్ళు దూసుకుని లోపలికి వెళ్దామంటే మళ్ళీ అక్కడ ఘర్షణ జరిగింది. పోలీసులు విపరీతంగా మాట్లాడారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, మాట్లాడేసారు ఘర్షణ. మళ్ళీ వెళ్ళాను, చివరికి నల్లపూసల గొలుసు కూడా తెగిపోయింది. ఒక్క మాట నేను మాట్లాడుతున్నానమ్మా, ఆడ ఆ ఒక ఒక స్త్రీ మెడలో ఉన్నటువంటి, ఒక వివాహిత మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు ఎప్పుడు తెగుతుంది, ఎప్పుడు తెంచుతారు
భర్త
కదా? అలాంటి సిచ్యుయేషన్లో అంత నీచంగా అవమానించబడినటువంటి ఒక స్త్రీ మనస్తత్వము ఎలా ఉంటుంది ఒక్కసారి చెప్పండి. పేరు ప్రఖ్యాతులను అడిగిన ఎదవల్లారా, పళ్ళు రాలగొడతాను ఒక్కొక్కడిని కూడాను. ఏ ఏమవుతుంది, ఎంత ఆవేదన ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది. ఆ తర్వాత ఎవరో అన్నారు, ఇట్లా ఏలాడుతుంది, ఇక్కడ హుక్కు పట్టేసేసి నా గొలుసు ఒకటి ఏలాడుతుంటే అప్పుడు నేను మాట్లాడుతూ చూసుకున్నాను, ఏంటిది గొలుసు ఏలాడుతుందని చూసుకుంటే మళ్ళీ గొలుసు లేదు, గొలుసు పోయిందని అనుకున్నాను నేను, it's gone. అయినా సరే నేను అది కూడా పట్టించుకోలేదమ్మా. నా గొలుసు తెగిపోయింది అనగానే బాధ వచ్చింది తప్ప గొలుసు పోయిందని నేను అసలు ఆలోచించాను. తెగి పడిపోయిందంటే ఒక సెంటిమెంట్ అనేది డెఫినెట్గా ఉంటుందా లేదా, అసలు ఆ ఆవేదన అసలు నా వల్ల కాలేదు. ఇక ఆ గొలుసు తీసి ఇట్లా ఇది చేయంగానే అదృష్టం బాగుండి ఇట్లా లోపల ఉండిపోయింది ఆ గొలుసు ఈ పమిట లోపల. అప్పుడు ఇమ్మీడియట్గా తీసి రెండు పెట్టుకుంటానికి కుదరదు ఇంకా, కాబట్టి ఇమ్మీడియట్గా తీసేసి పక్కన ఉన్నటువంటి మా పిల్లోడికి ఇచ్చేసేసి జేబులో పెట్టుకోరా నువ్వు అని చెప్పేసి అని మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేశానండి. మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేసి అవన్నీ ఆ బాధ మనసులో ఉంది, ఆ భయం మనసులో ఉంది, అయినా సరే వెళ్ళి సార్ ఒక్కసారి చూస్తాము, ఆడవాళ్ళని పంపించండి, ఏది పంపించండి అంటే మళ్ళీ దౌర్జన్యం జరిగి మళ్ళీ మాటలు మాట్లాడి మళ్ళీ ఇవే మాట్లాడే, ఏ పో ఏ అవతల పో అంటే మేము ఇక్కడికి వచ్చింది ఎందుకండి?
ఇంత జరిగినా మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నారా?
మా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి. మాకు ప్రతీకైనటువంటి అమ్మవారిని మీరు ఈ విధంగా చేస్తే మా అమ్మవారిని తిరిగి నెలకొల్పడానికి, అక్కడ మళ్ళీ ఆవిడ్ని పునః ప్రతిష్ఠించడానికి, లేదా ఆవిడ ఎలా ఉందో ఒకసారి చూసుకోవడానికి. ఆడవాళ్ళ అస్తిత్వం పసుపు కుంకాలు అక్కడ ఉన్నాయి. నా పసుపు కుంకాలకి నిలయమైనటువంటి ఆ తాళిబొట్టు తెగిపోయినా కూడా అమ్మవారు ఉందన్న ధైర్యం. కానీ అక్కడికే మీరు ఈ మాటలు మాట్లాడితే కోపం కట్టలు తెంచుకొని రాదా? అది అయిపోయింది ఆ రోజు ఆ అవమానం. అది జరిగిన తర్వాత ఆ మరుసటి రోజు బోనాలు పెట్టినప్పుడు ఆ ఆడవాళ్ళ బాధలు చెప్పనే వద్దమ్మా. వాళ్ళు తిండి తినడం మానేశారు. అందులో ఉన్న ఒక పెద్ద ఆవిడైతే ఆవిడ యాభై ఏళ్ల నుంచి ఆవిడే చేస్తుంది, ఆ కుటుంబమే చేస్తుంది. ఆమె అయితే అన్నం తినలేదు, పడిపోయి వెళ్ళిపోయి వచ్చే వాళ్ళందరికీ దండం పెట్టి కాళ్ళు మొక్కి అమ్మవారు వస్తుందా అయ్యా, తీసుకురద్దు అయ్యా, మా అమ్మవారిని తీసుకురండి అయ్యా. ఎంత దీనంగా ఆవిడ కాళ్ళు మొక్కుతుందంటే, వెళ్ళి వచ్చే వాళ్ళ కాళ్ళు మొక్కుతుందంటే, ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత అరే ఉరే అని నేను చాలా తక్కువ మాట్లాడినా, నేను చాలా మర్యాదగా మాట్లాడానని అర్థం చేసుకోవచ్చు.
లోపల మనసంతా కుదిపేసినట్టు అయిపోతుంది కదా.
అది అయిపోయిందా? ఆ తర్వాత నన్ను అమ్మనాబూతులు తిట్టారు, ఆ అవమానాల్ని తట్టుకున్నాం. ఇంకా ఇక్కడ చెప్తున్నాను, నా కొడకల్లారా కామెంట్లు పెట్టిన కొడుకులకి చెప్తున్నా, దరిద్ర దగుల్బాజీలకి చెప్తున్నాను, మొన్న జరిగినటువంటి దీంట్లో కుంకుమార్చనకు పిలుపునిచ్చినప్పుడు ఆ సంఘటనకి ఇంకా పరాకాష్ట ఏంటి అనంటే, ఏ మగవాళ్ళైతే బొట్టు కనిపించిన మగవాళ్ళని అసలు వాళ్ళు ఏ పనికి వెళ్తున్నారో దేనికి వెళ్తున్నారో కాదు, బొట్టు పెట్టుకున్నాడు. ఎందుకంటే తెలంగాణలో చాలా మంది హిందువులందరూ కూడా దాదాపు మగవాళ్ళు బొట్టే పెట్టుకుని బయటకు వస్తారు వాళ్ళు.
అవును, బొట్టు అది కూడా పెద్దగా పెట్టుకుంటారు.
అది సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్. ఆడదానికి తాళి ఎంత సెంటిమెంటో చాలా భాగము తెలంగాణలో బొట్టు లేకుండా బయటికి రారమ్మా. అంత గౌరవిస్తారు హిందూ ధర్మాన్ని, ఆ యొక్క సంప్రదాయాన్ని అంత గౌరవిస్తారు. అలా ఏ పనికి వెళ్ళినా సరే వాళ్ళని పట్టుకోవడం, బొట్టు పెట్టుకున్నాడని లోపలేయటం, పట్టుకోవడం, బొట్టు అరే బొట్టు పెట్టినావు నువ్వు, నువ్వు అక్కడికే పోతున్నావు, నువ్వు పద, నువ్వు బొట్టు పెట్టినావు నువ్వు పద.
అంటే తాళి బొట్టును ఎక్కిరించారు, బొట్టుని ఎక్కిరించారు.
అలా ఎంతమందిని అరెస్ట్ చేయాలి మేడం అలా అనుకుంటే?
నేను అదే చెప్తున్నానండి, ఎక్కడ ఏ సెంటిమెంట్ని తాకకూడదో ఆ సెంటిమెంట్ని తాకిన తర్వాత, మీరు టచ్ చేసిన తర్వాత మేము వదిలిపెడతామా? మాకు సమాధానం రాకుండా అక్కడ అమ్మవారిని మళ్ళీ మేము తిరిగి ప్రతిష్ఠించకుండా మేము వదిలిపెడతామా? ఎందుకు ఉండాలి? ఎంత దయనీయమైనటువంటి స్థితిలో ఇవాళ మనం ఉన్నామో, మా జోలికి రాలేదు కదా అని చెప్పి రాజకీయాలు చేసే నా కొడుకుల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు జనాలు. చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మాట్లాడండి, మర్యాదగా ఉండండి. మర్యాద నువ్వెంత దాటావో నేనంతే దాటాల్సి వస్తుంది. నేనేం చేతగాకి ఇక్కడ కూర్చోలా, జాగ్రత్త.
సో ఫైనల్ గా ఏం చెప్దాం అనుకుంటున్నారు మ్యామ్ మీరు? అంటే ఈ పోరాటం ఎంతవరకు కొనసాగుతుంది?
సనాతన ధర్మాన్ని ఏ విధమైనటువంటి పక్కదోవ పట్టించే ప్రయత్నం చేసినా, ఆ ధర్మానికి తూట్లు పొడవాలని చూసినా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, ఇప్పటి వరకు కూర్చొని మాట్లాడినామేమో ఆ మాటలు తూటాలై బయటికి వచ్చిన తర్వాత ఎన్ని ఇవి బయటకు వచ్చినాయో, ఎన్ని శక్తులు పైకి లేచినాయో చూ చూడడం అనేటటువంటిది జరిగింది. అంతేగాని దయచేసి నేను చెప్తున్నా, మతం మీకే ఉందా, మత్తు మీకే ఉందా, లేకపోతే జాడ్యం మీకే ఉందా? మాకున్నది శక్తి, మాకు ఉన్నది నమ్మకం, మాకున్నది మా ధర్మం మీద ఉన్నటువంటి విశ్వాసం. ఆ విశ్వాసానికి తూట్లు పొడిస్తే ఎనభై శాతం మంది ఉన్నారు హిందువులు. మీరు ఇవాళ మాట్లాడుతున్నారు, మాట్లాడితే ఈ జర్నలిస్టులు అందరూ మాట్లాడుతున్నారు, యూట్యూబర్స్ అందరూ ప్రశ్న అడుగుతున్నారు, హిందువులు సంఘటితంగా ఎందుకు రారు, హిందువులు సంఘటితంగా ఎవరు చెప్పారు సంఘటితంగా రారు? నిన్న మొన్నటి నుంచి జరుగుతున్న విషయాలేంటి? ఇదంతా హిందువుల్లో ఉన్న సంఘటితం కాదా? మొదటి రోజున ఎంతమంది వచ్చారు, తర్వాత ఎంతమంది వచ్చారు, ఆ తర్వాత ఎంతమంది వచ్చారు, మొన్న ఎంతమంది వచ్చారు, ఓవర్ నైట్ కొన్ని వందల మందిని అరెస్ట్ చేశారు. వీళ్ళందరూ హిందువులు కాదా? వీళ్ళలో ఐక్యత లేదా? అరే ఒక ఎప్పుడైనా మొదటి అడుగు ఒకటే ఉంటుంది, ఆ తర్వాత పదులు అవుతాయి, పదులు వందలు వేలు లక్షలు అవుతాయి, మొత్తం జాతి మొత్తం కదిలి వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు మీరు రెచ్చగొట్టడం మొదలు పెడితే ఖచ్చితంగా మేం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇవాళ మీరు అణిచి వే వేద్దాం అనుకుంటారు, మీకు పవర్ ఉందని అనుకుంటారు, పవర్ మీకే ఉంటుందా? తర్వాత వేరొకళ్ళకి రాదా? తేమా గుర్తుపెట్టుకోవాలి.
hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.